సభ అధ్యక్షులు పార్థసారదన్న గారికి అదే విధంగా మన రాప్తా నియోజకవర్గం ఇచ్చేసిన మన జాతీయ అధ్యక్షులు మన కాబోయే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి ప్రధంగా అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు కూడా తెలియజేయాల ముఖ్యంగా రాప్తా నియోజకవర్గం తెలుగుదేశం ఈ రోజు ఎంత అనేది లెక్క చేయకోకుండా ఉండే వాళ్ళు ఎవరంటే రాప్తా నియోజకవర్గం ప్రజలని కూడా చెప్పొచ్చు సార్ సార్ నా నేను మంత్రిగా ఉన్న మీరు మినిస్టర్ గా ఇచ్చినప్పుడు మన రాప్తా నియోజకవర్గంలో దాదాపు ఎక్కడా కూడా జరగలేదు సార్ అంత అభివృద్ధి రాప్తా నియోజకవర్గంలో ఐదు వేల కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే దాదాపు ప్రాజెక్టుకి ఎనిమిది వందల నాలుగు కోట్లకు రూపాయలు కూడా శాంక్షన్ చేసిన మా అన్న చంద్రు కూడా మేము గొప్పగా చెప్తున్నాం సార్ చేసిన తర్వాత మన ప్రభుత్వం పోయినాక కనీసం ఎక్కడ దక్కడే ఆగిపోయింది రైతాంగం అంతా ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు సార్ దానికన్నా ముఖ్యంగా భూములు ఇచ్చిన రైతన్నలు వాళ్ళకి ఎప్పుడు నేను పాదాభివందనం చేస్తాను సార్ డబ్బులు ఇంతవరకు ఒక రూపాయి రాకపోయినా మళ్ళీ మన సార్ చంద్రబాబు నాయుడు గారు వస్తారు మాకు డబ్బులు వస్తాయనేది ఒక ఆశతో నమ్మకంతో మా రిజర్వయర్ కూడా ఉన్నారు సార్ రిజర్వాయర్ కూడా అది పూర్తి చేయించాలని ప్రత్యేకంగా మా రైతులందరి తరఫున నేను సార్ కూడా నేను కోరుకుంటున్నాను పుట్టకనం రిజర్వాయర్ కూడా అయింది సార్ అది కూడా క్యాన్సల్ చేసి మూడు ముక్కలు చేసిన గణత్యవర్ అంటే ఒక ప్రకాష్ రెడ్డి అని కూడా మనం చెప్పొచ్చు సార్ ఇదే సభలో ఇక్కడే రాప్తాల్లో ఒక సైకో సీఎం ఒక ముఠా సీఎం కూడా ఇదే సభలో ప్రకాష్ రెడ్డిని కూడా పక్కన పెట్టుకొని నేను ప్రాజెక్టులు కూడా నేను పూర్తి చేస్తాను దాదా పిల్లకాయలు కూడా చేపిస్తాను లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తానని ఆ రోజు సీఎం చెప్పారు సార్ ప్రకాష్ రెడ్డి కూడా చెప్పారు మా రైతులు ఇప్పుడు అడుగుతున్నారు మనం మాకు పిల్లకాలు ఇచ్చావా పిల్లకాలు విడిపోతే నేను మీషం తీసుకుంటానని కూడా ఆ రోజు ప్రకాష్ రెడ్డి కూడా చెప్పారు సార్ ఎందుకంటే ఏదో సులభం అనుకుంటారు ఏది చేయాలన్నా మా నాన్న చంద్రబాబు నాయుడు గారు చేయాలి తప్ప ఏ ప్రకాష్ రెడ్డి కాదు ఒక సైకో సీఎం కూడా ఫ్యాక్షన్ చంద్రబాబు నాయుడు గారు ఫ్యాషన్ పోషించేది జగన్ రెడ్డి గారు అని కూడా మేమందరం కూడా గుర్తు చేస్తున్నాం సార్ ఇదే నియోజకవర్గంలో దాదాపు మూడు వేల పైన నాతో పాటు నా కొడుకు ఎంతో మంది కార్యకర్తల మీద మూడు వేల కేసులు పెట్టిన ఘనత కూడా ఈ రాప్తానికే జరుగుతుంది సార్ అనంతపురం జిల్లాలో కూడా ఎక్కడ కూడా లేదు రాప్తాల్లోనే ఏ చిన్న విషయం జరిగినా కేసులు పెట్టడం పోలీసులు కూడా వన్ సైడ్ ఉండి చాలా ఇబ్బందులు కూడా పెట్టారు సార్ కానీ ఏ ఒక్కరు కూడా భయపడకోకుండా ధైర్యంగా కూడా ఉండిన కార్యకర్తలు ఎక్కడంటే మా రాప్తా నియోజకవర్గం అని కూడా నేను ప్రత్యేకంగా సార్ కూడా నేను తెలియజేస్తున్నాం అదే విధంగా సార్ జాకీ పరిశ్రమ కూడా మీరు తీసుకొచ్చారు తెచ్చిన తర్వాత మెటీరియల్ దిగింది వర్క్ కూడా జరిగేట జరిగింది సార్ మిషన్ ని దిగిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక ఎమ్మెల్యే వాళ్ళ సోదరులు కూడా దాదాపు పదహైదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు కాబట్టి జాకీ కూడా ఈరోజు తెలంగాణకు కూడా తరలిపోయిన విషయం మళ్ళీ జాకీ ప్లేస్ లోనే మాకు మంచి పరిశ్రమ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండే ఆడపిల్లలు కూడా ఆదుకునే బాధ్యత మీ భుజస్పందాల మీద కూడా వేసుకోవాలని ప్రత్యేకంగా సార్ కూడా అడుగుతున్నాం ఈ ప్రభుత్వం అదేవిధంగా సార్ ఇంకోటి ఏమంటే ఈ ఎమ్మెల్యే దోపిడీ ఇవన్నీ చేసినది రాక్రెట్ సంస్థ పేరుతో గృహాలు కూడా తెచ్చుకున్నారు సార్ టెండర్ వేసి టెండర్ వేసి తెచ్చుకున్న తర్వాత ఎక్కడ కూడా పూర్తి కూడా చేయలేదు సార్ ఎన్నోసార్లు పేపర్లో కూడా వచ్చింది ఇంతవరకు పూర్తి చేసిన పరిస్థితులు కూడా లేవు ఎవరైనా ఇంటికి సిమెంట్ కావాలన్నా గుడికి సిమెంట్ కావాలన్నా ఏం కావాలన్నా హౌసింగ్ పీడికి ఫోన్ చేసి వాళ్ళ ద్వారా ఉచితంగా వాళ్ళకి ఎత్తిస్తానని ఆ రకంగా కూడా చాలా మంది పేదవాళ్ళకు కూడా ఇబ్బంది పెడుతున్నారని కూడా చెప్తున్నాం సార్ చాలా వరకు హౌసింగ్ లో మాత్రం వేల వందల కోట్లు ఫ్రాడ్ చేశారని మా జిల్లానే కాదు సార్ దాదాపు ఐదు జిల్లాలైన కాంట్రాక్ట్ తీసుకొని దాంట్లోనే డబ్బులు దాదాపు రెండు వందల కోట్లు పైగా కూడా తీసుకొని ఈరోజు ఇల్లు కూడా కట్టలేకపోతున్నారు సార్ దాదాపు ఇక్కడ చెరువు ఉంది సార్ ఒకటి గంగలకొంట చెరువు సార్ ఒక కనీసం మన ప్రభుత్వంలో నా రాప్తా నియోజకవర్గంలో నలభై ఐదు చెరువులకు నీళ్ళు ఇచ్చినాం సార్ నూట ఇరవై చెక్ డ్యాములు కూడా మనం నీళ్ళు ఇచ్చామని నేను తెలుస్తున్నాం కేవలం ఎమ్మెల్యే మాత్రం గంగలకొంట చెరువు నీళ్ళు ఇచ్చిన అంటారు సార్ పక్కనే ఇదే పంచాయతీ కానీ గంగలకొంటకి కేవలం ఒక్క రోజు మాత్రమే గంగల కూడా నీళ్ళు ఇచ్చారు సార్ మళ్ళా కూడా కాలువలన్నీ కూడా బోట్ చేపించి ఎప్పుడు చూసినా సునీతమ్మ నీళ్ళు ఇవ్వలేదు మీ గంగలకొంటో వాళ్ళకని చాలా సార్లు కూడా చెప్తున్నారు సార్ కానీ మా గంగల కొంటోలు కూడా మీరు మాట ఇవ్వాలి సార్ తప్పకుండా దాన్ని గ్రాంట్ పెట్టి శాశ్వతంగా గంగల కొండకు నీళ్ళు వచ్చేలాగా చేసే బాధ్యత మన సార్ కూడా తీసుకోవాలి అతి ముఖ్యంగా సార్ నేను కూడా గ్రామాలు తిరిగినప్పుడు ఇల్లు తిరిగినప్పుడు చాలా మంది రైతు సోదరులు కానీ వాళ్ళు చెప్పేదో ఒకటే సార్ మన అనంతపురం జిల్లాలో ఎంతో మందికి కూడా భూమి లేకపోయినా భూమి ఉందని సృష్టించి చాలా మంది కూడా రేషన్ కార్డు కూడా కట్ చేస్తారు సార్ పెన్షన్లు కూడా తీసేసారు మన ప్రభుత్వం తిరిగి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నారు